Hi friends, welcome to my channel Chinnubabumucchatlu. So ఈరోజు మేము ముందుకు మరొక వీడియోతో వచ్చానండి. మా మమ్మీ వాళ్ళు నాకు ఒడిబియ్యం పోసారు. మ్యారేజ్ అయిన సెకండ్ డేనో థర్డ్ డేనో పోసారు నల్లపూసల ఫంక్షన్ రోజు. సో మళ్ళీ ఇప్పుడు పోస్తున్నారు. మధ్యలో మా చిన్నబాబు ట్వంటీ ఫస్ట్కి బర్త్డేకి పోయాల్సి ఉండే కానీ అప్పుడు వీలు అవ్వక పోయలేదు. సో ఫైవ్ ఇయర్స్ తర్వాత కుదిరింది. ఇప్పుడు మిస్ అయితే మళ్ళీ నైన్ ఇయర్స్కి పోయాలంట. సో ఇప్పుడు సడన్గా ఫిక్స్ అయింది ఒడిబియ్యం ఫంక్షన్. అసలు ఇంటి ఆడపిల్లకి తల్లిగారి వాళ్ళు ఒడిబియ్యం ఎందుకు పోస్తారో మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా సైడ్ మా అత్తలకి మా అత్తలకి మా మమ్మీ వాళ్ళు పోస్తారు ఒడిబియ్యం. సో మాకు కూడా అలానే పోస్తారు. మా అత్తగారి ఇంటి సైడ్ ఇలాంటి ఒడిబియ్యం ఫం ఒడిబియ్యం పోయడం అట్లా ఏం తెలియదు. అంటే అట్లాంటి ఆనవాయితీ ఏం లేదు. సో మా మమ్మీ సైడ్ ఉండి మా మమ్మీ మళ్ళీ నాకు ఫస్ట్ టైం పోసింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ పోస్తుంది. ఇక్కడ మా అక్క వాళ్ళు, ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు వాళ్ళందరూ వచ్చి ఉడిబియ్యం కలుపుతున్నారు. ఉడిబియ్యం కలిపాక రెండు తమలపాకులు, పోక, ఖర్జూర, కుడుక ఇవన్నీ కలిపి పోస్తారు. మొత్తం నైన్ మెంబర్స్ అయినా, లెవెన్ మెంబర్స్ అయినా, ఫైవ్ మెంబర్స్ అయినా పోయాలి ఒడిబియ్యం. నా ప్రతి ఫంక్షన్కి మా చుట్టాల కంటే ముందే మా పక్కన అక్క వాళ్ళు, ఆంటీ వాళ్ళు వచ్చి చేస్తారు. ఎంగేజ్మెంట్ అయినా, మ్యారేజ్ అయినా, శ్రీమంతం అయినా, మా చిన్నబాబు బర్త్డే అయినా, మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా ఫస్ట్ వీళ్ళే ముందుంటారు. Thank you అందరికీ. ఇక్కడ మా మమ్మీ వాళ్ళు మా తోటి కోడలు వాళ్ళకి బట్టలు పెడుతున్నారు. వాళ్ళకి పెట్టాక మాకు పెడతారు. మా సైడ్ అత్తయ్య మామయ్య ఉంటే అత్తయ్య మామయ్యకి బట్టలు పెట్టిన తర్వాత మాకు పెడతారు. కానీ నాకు అత్తయ్య మామయ్య లేరు. సో అందుకే మా తోటి కోడలు వాళ్ళకి పెట్టిన తర్వాత మాకు పెడతారు. మా సైడ్ ఒడిబియ్యం పోసేటప్పుడు మన ఫ్యామిలీలో అంటే అన్నలు, అక్క చెల్లెలు ఎవరైనా ఉన్నా వాళ్ళందరికీ బట్టలు పెట్టిన తర్వాతనే మనకు పెట్టి ఒడిబియ్యం పోస్తారు. అందరికీ పోస్తారు ఒడిబియ్యం. కానీ ఇక్కడ మా సైడ్ ఒడిబియ్యం పోసేది లేదు కాబట్టి మా అక్క వాళ్ళకు పోయలేదు, ఒక మాకే పోసారు. మా పెద్ద పెద్దక్క వాళ్ళు ఈసారి కుదరలేదు రావడం, సో వాళ్ళు రాలేదు. మా రెండో అక్క వాళ్ళు, అక్క బావ ఇద్దరు వచ్చారు. మా మూడో అక్క వాళ్ళు ఒక అక్క ఒక్కతే వచ్చింది. ఇక్కడ మా మమ్మీ మాకు బట్టలు పెడుతుంది. బట్టలు పెట్టిన తర్వాత ఆ కొత్త బట్టలు కట్టుకొని వచ్చిన తర్వాత ఒడిబియ్యం ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది.
బట్టలు పెట్టడం కంప్లీట్ అయ్యాక ఒడిబియ్యం ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. మా మమ్మీ డాడీ ఫస్ట్ నాకు ఒడిబియ్యం పోసారు. కానీ మా చెల్లి ఆ క్లిప్ తీయలేదో లేకపోతే ఎక్కడైనా మిస్ అయిందో తెలియదు, కానీ ఆ క్లిప్ అయితే లేదు. ఫస్ట్ మమ్మీ డాడీ తర్వాత పక్కన ఆంటీ వాళ్ళు వాళ్ళందరూ ఒడిబియ్యం పోసారు. అదేంటో అండి, మా రిలేషన్ అందరికీ ఒకటేసారి చుట్టూ రావడం వల్ల మా రిలేషన్ ఎవ్వరు పోయలేకపోయారు. కానీ చాలా బాధపడ్డారు, వచ్చి కూడా దగ్గరికి రాలేకపోయినామని. నేను బాధపడతా అని వాళ్ళు చాలా దూరం నుంచి ట్రావెల్ చేసి మరీ వచ్చారు. అందుకైనా thank you so much అందరికీ నా కోసం వచ్చినందుకు. ఇక్కడ అందరూ పక్కన ఆంటీ వాళ్ళు ఇద్దరిద్దరు ఇలా నెత్తిపైన కొంగు కప్పుకొని ఒడిబియ్యం పోస్తారు. అలా ఎందుకు పోస్తారో మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఒడిబియ్యం పోసుకోవడం ఫస్ట్ టైం అన్నట్టే. ఎందుకంటే అప్పుడు ఫస్ట్ ఒడిబియ్యం పోసినప్పుడు మాకంతగా పెద్దగా ఏం తెలియదు. నల్లపూసల ఫంక్షన్ రోజు మా రిలేషన్ అందరు ఉంటే వాళ్ళు చెప్తుంటే చెప్పినట్టు చేసాము. కానీ ఇప్పుడు అన్నీ తెలుసుకొని, అన్ని విషయాలు తెలుసుకొని, ఎక్కడ మిస్టేక్ అవ్వద్దని అన్ని విషయాలు తెలుసుకొని మరీ ఒడిబియ్యం పోసాము. వీళ్ళు మా కొలీగ్స్ అక్క వాళ్ళు, హాస్పిటల్లో నేను జాబ్ చేసే దగ్గర. వీళ్ళు ఉంటే వీళ్ళిద్దరు ఉంటే ఎక్కువ జోకులే సరిపోతాయి. అక్కడ ఒడిబియ్యం పోసేటప్పుడు కూడా జోకులు చేస్తూనే ఉన్నారు. ఒడిబియ్యం పోయడం కంప్లీట్ అయ్యాక కొన్ని పిక్స్ దిగాం. ఇక్కడ ఒడిబియ్యం పోయడం కంప్లీట్ అయ్యాక మన ఒడిబియ్యం పోసిన గిన్నెలో ఒక ఐదు పిడికిళ్ళు బియ్యం పోయాలి. తర్వాత దేవుని దగ్గర మొక్కుకున్న తర్వాత ఇంట్లోకి బయటికి ఒక ఐదు ప్రదక్షిణల లాగా చేయాలంట. ఇక్కడ మేము చేస్తుంటే ఒకరు వద్దని, ఒకరు అవునని, ఒకరు కాదని నవ్వుతూనే ఉన్నారు. ఎందుకంటే వాకింగ్ చేసినట్టు అందరు ఇటు సైడ్ అటు సైడ్ నిల్చుంటే మేము వాకింగ్ చేసినట్టు అటు ఇటు ఒక ఫైవ్ టైమ్స్ తిరిగిన తర్వాత మళ్ళీ దేవుణ్ణి మొక్కుకున్న తర్ మొక్కుకున్నాం. మొక్కుకున్న తర్వాత ఒడిబియ్యం అక్కడ పెట్టేసి కొన్ని పిక్స్ దిగాం అందరితోని. చూసేయండి. ఒడిబియ్యం పోయడం అంతా కంప్లీట్ అయ్యాక భోజనాలు స్టార్ట్ అయ్యాయి. మేము అందరికీ భోజనం పెట్టలేదు. ఎందుకంటే ఒడిబియ్యం మళ్ళీ నెక్స్ట్ డే అయినా ఒక ఫైవ్ డేస్ తర్వాత అయినా మళ్ళీ వన్ డే అందరినీ పిలవాలంటే ఇంకా ఆ రోజు ఎవరికి భోజనం పెట్టలేదు, ఆ రోజు పెట్టాలి. ఇక్కడ మా బావ వాళ్ళు మా మమ్మీ డాడీకి బట్టలు పెడుతున్నారు. ఎందుకంటే మాకు అత్తయ్య మామయ్య ఉంటే మమ్మీ వాళ్ళు అత్తయ్య మామయ్యకి పెడతారు కదా బట్టలు. సో మమ్ అత్తయ్య మామయ్య కూడా మమ్మీ వాళ్ళకి పెట్టాలి. సో వాళ్ళ బాధ్యత మా అక్క బావ తీసుకున్నారు కాబట్టి మమ్మీ వాళ్ళకి బట్టలు పెట్టారు. వాళ్ళ తర్వాత మళ్ళీ మాకు బట్టలు పెట్టారు. అక్క వాళ్ళు బట్టలు పెట్టేసిన తర్వాత మళ్ళీ ఇంకా కొన్ని పిక్స్ దిగాం. మా చిన్నబాబు ఈ మధ్య చాలా అల్లరి చేస్తున్నాడండి. స్కూల్కి వెళ్ళమంటే అస్సలు వెళ్ళట్లేదు. మీ పిల్లల్ని ఎలా ఒప్పించి స్కూల్ పంపిస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి కొంచెం ప్లీజ్. ఎందుకంటే బెడ్ నుంచే స్టార్ట్ చేస్తున్నాడు, నేను స్కూల్కి వెళ్ళను వెళ్ళను అని ఒకటే ఏడుస్తున్నాడు. అంటే ఎందుకు అలా స్కూల్ అంటేనే భయపడుతున్నాడో మాకు అస్సలు అర్థం అవ్వట్లేదు. అన్ని పిక్స్ దిగాక మా పెద్దాంటి వచ్చింది. మా పెద్దాంటి అంటే మా మేనమామ వాళ్ళ భార్య. సో లాస్ట్కి వచ్చింది, ఎందుకంటే కొంచెం పని ఉండడం వల్ల లేట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. బాయ్.